అరుణాచలంలో పంచభూత లింగాల్లో ఒకటైన అగ్నిలింగం కొలువుదీరి ఉంది. సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే అరుణాచల పర్వత రూపంలో ఇక్కడ ఆవిర్భవించాడు. అరుణాచలాన్ని దర్శించడమే కాదు, ఆ క్షేత్రాన్ని దర్శించుకోవాలని ఆలోచన వచ్చినా సరే ఎన్నో జన్మల పుణ్యఫలం లభిస్తుందట. యమలోకంలో చిత్రగుప్తుడు మానవ జీవితాన్ని అరుణాచలం దర్శించకముందు, దర్శించిన తర్వాత అని రెండు భాగాలుగా చూస్తాడట. ఎన్నో యుగాలుగా చరిత్ర కలిగిన ఈ అరుణాచలం గురించి అనేక పురాణాల్లో ప్రస్తావన ఉంది. ఈ Arunachala parvatham కృతయుగంలో భగభగ మండే అగ్నిగోళంలా, త్రేతాయుగంలో బంగారు కొండగా, ద్వాపరయుగంలో వెండి కొండగా ఆయా యుగాల యొక్క ధర్మాలను అనుసరించి ఉండేదని పురాణాలు చెబుతున్నాయి. ఈ Arunachala parvatham సుమారు 2,60,00,000 సంవత్సరాల క్రితం నాటిదని ఇటీవల జరిపిన పరిశోధనల్లో తేలింది. ఈ కొండలో అణువణువు ఎంతో ప్రత్యేకమైనదని, ఈ పర్వతంలో మానవ మేధస్సుకు అందని ఎన్నో రహస్యాలు దాగి ఉన్నాయని పురాతత్వ శాస్త్రవేత్తలు తేల్చి చెబుతున్నారు. ఈ అరుణగిరి చుట్టూ బ్రహ్మాది దేవతలు బ్రహ్మ ముహూర్తంలో ప్రదక్షిణ చేసి ఆ అరుణాచలేశ్వరుని దర్శించుకొని వెళ్తారని ప్రతీతి. దేవతలు ఈ అరుణాచల పర్వతాన్ని ప్రదక్షిణ చేస్తారనడానికి సజీవ సాక్ష్యంగా ఈ అరుణగిరి ప్రదక్షిణ మార్గంలో అష్టదిక్పాలకులు స్వయంగా ప్రతిష్ఠించిన శివలింగాలను ఇప్పటికీ మనం చూడవచ్చు. ఎంతో మహిమాన్వితమైన ఈ క్షేత్రంలో అసలు పరమశివుడు ఎలా ఆవిర్భవించాడు? ఈ ఆలయంలో ఉన్న అగ్నిలింగం వెనుకున్న అసలు రహస్యమేమిటి? అరుణాచలంలో గిరి ప్రదక్షిణం ఎలా చేయాలి? ఇలా ఈ అరుణాచలం గురించి మీకు తెలియని ఎన్నో విశేషాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. స్కాంద పురాణంలో అరుణాచల క్షేత్రం గురించి చాలా గొప్పగా వర్ణించబడి ఉంది. సృష్టి రచన చేస్తున్న సమయంలో బ్రహ్మ విష్ణువులకు ఎవరు గొప్ప అనే విషయంపైన మనస్పార్థాలు వచ్చి అది మాటామాట పెరిగి పెద్ద గొడవగా మారుతుంది. ఇది ఎంతకీ తేలకపోవడంతో ఈ సమస్యను పరిష్కరించడానికి పరమేశ్వరుడు వారి ఇద్దరి మధ్య పెద్ద అగ్నిస్తంభం రూపంలో ఆవిర్భవించి వారితో, మీలో ఎవరైతే ఈ అగ్నిస్తంభం ఆది అంతం కనుగొని వస్తారో వారే గొప్ప అని చెబుతాడు. దీనికి అంగీకరించిన వారిద్దరూ బ్రహ్మ ఆ లింగం యొక్క ఆదిని కనుక్కోవడానికి హంసవాహనమెక్కి పైకి వెళ్ళగా, విష్ణుమూర్తి చివరను కనుక్కొనడానికి వరాహ రూపంలో భూమిని తొలుచుకుంటూ కిందికి వెళ్తాడు. అలా వారి ప్రయాణం ఎన్నో యుగాల పాటు సాగుతుంది. కానీ వారికి ఆ అగ్నిస్తంభం యొక్క ఆది అంతాలు మాత్రం తెలియవు. కొంత దూరం వెళ్ళాక ఈ లింగం యొక్క ఆది అంతాలను తెలుసుకోవడం అసాధ్యమని గ్రహించిన విష్ణుమూర్తి తన ఓటమిని అంగీకరించి మొదలకు వచ్చేస్తాడు.
కానీ బ్రహ్మ మాత్రం పైకి వెళుతూనే ఉంటాడు. కొంత దూరం వెళ్ళాక బ్రహ్మకు పైనుండి కిందికి వస్తున్న మొగిలి పువ్వు కనిపిస్తుంది. దానిని ఆపిన బ్రహ్మ, నీవు ఎక్కడి నుండి వస్తున్నావు అని అడుగుతాడు. నేను ఈ లింగం పైనుండి కిందికి రాలిపడ్డాను. నేను ఇలా కిందకు పడడం మొదలయ్యి కొన్ని వేల దివ్య సంవత్సరాలు అయ్యింది అని చెబుతుంది. దీంతో బ్రహ్మకు ఈ లింగం యొక్క ఆదిని కనుక్కోవడం అసాధ్యమని తత్వం బోధపడుతుంది. కానీ బ్రహ్మకు ఉన్న రజోగుణం కారణంగా ఈ పందెంలో ఎలాగైనా గెలవాలనే దురుద్దేశంతో, దుర్బుద్ధితో దుష్ట ఆలోచన చేసి ఈ లింగం పైభాగం నుండి నేనే నిన్ను కిందికి తీసుకువచ్చానని శివునికి చెప్పాలని మొగిలి పువ్వును అడుగుతాడు. దానికి ఆ కేతకీ పుష్పం సరే అని చెబుతుంది. ఈ సమయంలోనే అక్కడికి వచ్చిన కామధేనువుని కూడా సాక్ష్యం చెప్పాలని బ్రహ్మదేవుడు అడుగుతాడు. దీనికి ఇద్దరు సమ్మతించడంతో వారితో శివుని వద్దకి చేరిన బ్రహ్మ, నేను ఈ లింగం ఆదిని కనుగొన్నానని, దానికి ఈ మొగలి పువ్వు కామధేనువే సాక్ష్యమని చెబుతాడు. అప్పుడు మొగలి పువ్వు అవునని చెప్పగా కామధేనువు తలతో అవునని, తోకతో కాదని సమాధానం ఇస్తుంది. జరిగినదంతా తన మూడవ నేత్రంతో తెలుసుకున్న శివుడు బ్రహ్మ మోసాన్ని గ్రహించి కోపంతో, నీవు కుటిల బుద్ధితో గెలవాలనుకున్నావు, దీనికి శిక్ష తప్పదు. నీకు ఇప్పటి నుండి భూలోకంలో ఎలాంటి పూజలు జరగవని శపిస్తాడు. అలానే అబద్ధపు సాక్ష్యం చెప్పిన మొగలి పువ్వును నువ్వు పూజకు పనికిరాని పువ్వుగా మిగిలిపోతావని చెబుతాడు. కామధేనువు సగం అబద్ధం సగం నిజం చెప్పినందుకు గాను ఇక నుండి నిన్ను ముందు భాగంలో ఎవరు పూజించరని, కేవలం నీ యొక్క వెనుక భాగంలోనే పూజిస్తారని చెబుతాడు. శివుడు ఇచ్చిన శాపంతో తన తప్పును తెలుసుకున్న బ్రహ్మ, ఓ పరమేశ్వర, అగ్నిలింగంగా ఆవిర్భవించిన నీవు నాలో ఉన్న అజ్ఞానాంధకారాన్ని నీ జ్వాలలతో పూర్తిగా దహించి వేశావు. అలానే ఈ అగ్నిలింగం రూపంలో అర్చావతారమూర్తిగా భూమిపైన అవతరించి మానవుల అజ్ఞానాన్ని దహించి వారిని సన్మార్గంలో నడిపించేలా చూడు అని కోరుతాడు. బ్రహ్మ కోరికను మన్నించిన పరమేశ్వరుడు అగ్నిలింగంగా అరుణాచల పర్వత రూపంలో భూమిపైన వెలసి జ్ఞానాన్ని కాంతులుగా ప్రసరింపచేస్తున్నాడు. బగబగా మండే ఈ అగ్నిలింగాన్ని పూజించడం సామాన్య మానవుల వల్ల కాదని అర్చావతార రూపంలో ఈ అరుణగిరి పర్వత పాద భాగంలో విలవమని బ్రహ్మాది దేవతలు శివునిని కోరగా వారి కోరికను సమ్మతించిన పరమేశ్వరుడు Arunachala parvatham పాదభాగంలో అపిత కుచలాంబికా సమేతుడై అరుణాచలేశ్వరునిగా భక్తులను కటాక్షిస్తున్నారు. శివుడు అగ్నిలింగంగా ఆవిర్భవించిన సమయం మాఘశుద్ధ చతుర్దశి అర్ధరాత్రి. దీనిని లింగోద్భవ సమయం అని పిలుస్తారు. ఈ రోజునే మనమందరం మహాశివరాత్రి జరుపుకుంటున్నాం. ఈ అరుణాచలం ఆలయం శివుడు ఆనతి మేరకు దేవశిల్పి అయిన విశ్వకర్మచే స్వయంగా నిర్మితమైందని, ఆ తర్వాత దాని చుట్టూ అరుణమనే పురం రూపుదిద్దుకుందని, తదనంతరం వివిధ రాజవంశాల వారు ఈ ఆలయాన్ని అభివృద్ధి చేస్తూ వచ్చారని స్థల పురాణం ద్వారా తెలుస్తుంది.
శివాజ్ఞ మేరకు గౌతమ మహర్షి ఈ ఆలయంలో నిత్యం జరగాల్సిన కైంకర్యాలను ఎలా నిర్వహించాలో నియమాలను రూపొందించాడు. ఈ అరుణాచల క్షేత్రానికి క్షేత్ర పాలకుడు కాలభైరవుడు. స్థల వృక్షం విప్ప చెట్టు. ఎంతో మహిమాన్వితమైన ఈ వృక్షం దగ్గర ఎంతో మంది యోగులు, ఋషులు తపస్సు చేస్తారట. ఎంతో పురాతనమైన ఈ అరుణాచల క్షేత్రాన్ని తమిళంలో తిరువన్నామలై అని పిలుస్తారు. 24 ఎకరాల సువిశాల విస్తీర్ణంలో నిర్మించబడిన ఈ ఆలయానికి నలువైపున 4 ఎత్తైన రాజగోపురాలు, 5 చిన్న గోపురాలు ఉన్నాయి. ఈ ఆలయానికి ఎంత చరిత్ర ఉందో అదేవిధంగా ఈ గోపురాలకు కూడా అంతే చరిత్ర ఉంది. వాటి వెనక ఎన్నో కథలు కూడా దాగున్నాయి. అవేంటో ఇప్పుడు ఒక్కొక్కటిగా తెలుసుకుందాం. ఈ గోపురాలలో తూర్పు వైపున ఉన్న గోపురాన్ని రాజగోపురం అని అంటారు. ఈ ప్రధాన గోపురాన్ని శ్రీకృష్ణదేవరాయలు 217 అడుగుల ఎత్తుతో 11 అంతస్తులతో ఎంతో ఉన్నతంగా నిర్మించాడు. ఈ ఆలయంలో ఉత్తరం వైపున్న గోపురాన్ని అమ్మని అమ్మన్ అనే వృద్ధ మహిళ కట్టించింది. ఈమె పరమేశ్వరుడికి పరమ భక్తురాలు. ఈ ఆలయానికి తన వంతుగా ఒక గోపురాన్ని కట్టిస్తానని మొక్కుకున్న అమ్మని అమ్మన్ తాను దాచుకున్న ధనానికి తోడుగా మరికొంత సొమ్ము కోసం ప్రజల దగ్గరకు వెళ్ళి విరాళాలు సేకరించేది. ఆమె వెళ్ళినప్పుడు ఎవరైనా తమ దగ్గర డబ్బులు లేవని చెబితే వారి ఇంట్లో ఎక్కడ ఎంత ధనం ఉంది అనేది అనా పైసలతో సహా చెప్పేసేదట. దీంతో ఆమె వారి గ్రామానికి రాగానే ప్రజలంతా పరుగు పరుగున వచ్చి గోపురం నిర్మాణం కోసం చందాలు ఇచ్చేవారట. ఇక్కడ ఉన్న మరొక గోపురాన్ని బల్లాల మహారాజు కట్టించారట. బల్లాల మహారాజు పరమశివ భక్తుడు. నిత్యం శివారాధన చేస్తూ ఉండేవాడు. అయితే ఇతడికి ఇద్దరు భార్యలున్నా సరే సంతానం కలగకపోవడంతో ఆ బాధతోనే శివునిని ప్రార్థించేవాడు. శివుని మీద ఉన్న భక్తితో విభూది ధరించి తన వద్దకు వచ్చి ఏది అడిగినా సరే దానిని కాదనకుండా ఇచ్చేసేవాడట. ఒకసారి శివుడు బల్లాల మహారాజుని పరీక్షించదలసి జంగమ దేవరగా మారి తనతో పాటు కొంతమంది జంగమ దేవరాలను వెంట పెట్టుకొని రాజు దగ్గరికి వస్తాడు. వారి రాకను చూసి ఎంతో సంతోషించిన బల్లాల మహారాజు వారిని తన రాజమందిరంలోనికి సాదరంగా ఆహ్వానించి అతిథి మర్యాదలు చేస్తాడు. కొంత సమయం తర్వాత ఆ జంగమ దేవరలు రాజుతో తమ దగ్గరకు దేవదాసీలను పంపించమని కోరుతారు. దీనికి అంగీకరించిన బల్లాల మహారాజు తన వద్ద ఉన్న దేవదాసీలను వారి వద్దకు పంపిస్తాడు. అయితే ప్రధాన జంగమ దేవర దగ్గరకు వెళ్ళడానికి ఎవరూ లేకపోవడంతో వారికి ఎలాంటి లోటు రాకూడదని భావించిన రాజు రెండో భార్య తానే దేవదాసిగా మారి ప్రధాన జంగమ దేవర దగ్గరకు వెళుతుంది.
గదిలోకి వెళ్ళిన రాజు భార్య ఆ జంగమ దేవర పాదాలకు నమస్కరించగానే మారువేషంలో ఉన్న శివుడు చిన్న బాలుడి రూపంలోకి మారిపోతాడు. దానిని చూసి ఆశ్చర్యపోయిన రాజు భార్య ఆ బాలుడిని తీసుకొని బల్లాల మహారాజు దగ్గరికి వెళ్ళి జరిగినదంతా వివరించి ఆ బాలుడిని రాజు చేతిలో పెడుతుంది. రాజు చేతిలో రాణి ఆ పసిబాలుని పెట్టగానే అతడు అదృశ్యమయ్యి ఆ శరీరవాణిగా మారి వారితో ఇలా ఇలా పలుకుతాడు. ఓ బల్లాల మహారాజా, నీకు సంతానం లేదని చింతించవద్దు. ఇక నుండి నేనే మీ కుమారుని. నన్ను మీ కుమారుడిగా భావించి నిశ్చింతగా రాజపాలన చెయ్యి. నీవు మరణించగానే నేనే స్వయంగా నీ అంత్యక్రియలకు హాజరయ్యి తలకొరివి పెడతానని చెప్పి అక్కడి నుండి అదృశ్యమయ్యాడు. దీనికి ఆ రాజదంపతులు ఎంతో సంతోషిస్తారు. బల్లాల మహారాజుకి మాట ఇచ్చినట్టుగానే అతడు మరణించినప్పుడు శివుడే స్వయంగా వచ్చి అతని కర్మకాండలు నిర్వహించాడట. బల్లాల మహారాజు చనిపోయిన రోజున ఇప్పటికీ గర్భగుడిలోని పూజారులు వచ్చి తలుపులు మూసివేసి ఆయన మరణించాడనే వార్తను చదువుతారు. బల్లాల మహారాజు అరుణాచలేశ్వరాలయంలో అనేక నిర్మాణాలను కట్టించాడు. వాటిలో ప్రసిద్ధమైనది బల్లాల గోపురం. ఈ గోపురంతో ముడిపడి ఉన్న భక్తుడి కథ ఒకటి ఉంది.
అదేమిటో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో ఫ్రెండ్స్, చూశారుగా, అరుణాచలం అనేది కేవలం ఒక ఆలయం కాదు, సాక్షాత్తు శివుడే పర్వత రూపంలో భక్తులకు కటాక్షం చేస్తున్న క్షేత్రం. గిరి ప్రదక్షిణ, అగ్నిలింగ దర్శనం, ఈ క్షేత్ర చరిత్ర ఇవన్నీ మానవ జీవితాన్ని పవిత్రం చేస్తాయి. అందుకే ఈ క్షేత్రాన్ని ఒకసారి దర్శించడం అంటే అనేక జన్మల పుణ్యఫలాన్ని సంపాదించినట్టే. ఓం అరుణాచలేశ్వరాయ నమః. జై శ్రీరామ్.